మంచి యూట్యూబర్గా పేరు పొందిన షణ్ముఖ్ జస్వంత్ను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయన అన్నయ్యను కూడా పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? అసలు ఏం జరిగింది అని అనుకుంటున్నారా? అయితే సాఫ్ట్వేర్ డెవలపర్ సూర్య వెబ్ సిరీస్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు షణ్ముఖ్. ఆ గుర్తింపు అతన్ని బిగ్ బాస్ ఫైవ్లోకి ఎంటర్ అయ్యి సీజన్ రన్నర్గా అయ్యాడు. ఇక ఆ సీజన్ విన్నర్ కావాల్సిన షణ్ముఖ్ చివరిగా రన్నర్గా నిలిచాడు. ఎందుకంటే సిరి హనుమంత్తో కలిసి హద్దులు మీరటంతో విన్నర్ కావాల్సిన జశ్వంత్ రన్నర్ అయ్యాడనే వార్తలు కూడా వినిపించాయి. అయితే ఆ సీజన్కి వీజే సన్నీ విన్నర్గా నిలిచాడు. ఇక బిగ్ బాస్ ఇంట్లో సిరితో చేసిన సిల్లీ పనుల వల్ల అతడి ప్రేమ కూడా బ్రేకప్ అయింది. Social media influencer Deepti Sunaina Shanmukh breakup చెప్పేసి బయటకు వచ్చేసింది. ఇక షణ్ముఖ్ ప్రముఖ కమీడియన్ వైవా హర్ష చిత్రం సుందరం మాస్టర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇటీవలే సందడి చేశాడు. అయితే అసలు ఇప్పుడు ఏమయ్యింది, ఏం జరిగింది అని అనుకుంటున్నారా? షణ్ముఖ్ని డ్రగ్స్ కేసులో అండ్ అమ్మాయిని మోసం చేసిన కేసులో ఆయన సోదరుడు సంపత్ వినయ్ను హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. డాక్టర్ మౌనిక అనే యువతిని మోసం చేసి మరో అమ్మాయిని వివాహం చేసుకున్నాడని షణ్ముఖ్ సోదరుడు సంపత్పై బాధితురాలు కేసు పెట్టింది. అయితే మౌనిక ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు అతన్ని ప్రశ్నించేందుకు షణ్ముఖ్ నివసిస్తున్న ఫ్లాట్కు వెళ్లారు. పోలీసులు అక్కడ తనిఖీలు జరపగా అక్కడ షణ్ముఖ్ గంజాయితో అడ్డంగా బుక్ అయ్యాడు. మౌనిక వీడియో తీస్తుండగా డ్రగ్స్ మత్తులో ఉన్న షణ్ముఖ్ వీడియో తీయొద్దంటూ రచ్చ చేశాడు. షణ్ముఖ్ సంపత్లను పోలీసులు అరెస్ట్ చేసి వారిపై కేసులు కూడా నమోదు పెట్టారు. అయితే డ్రగ్స్ కేసు షణ్ముఖ్ అరెస్ట్ అవ్వగా అమ్మాయిని మోసం చేసిన కేసులో సంపత్ను అరెస్ట్ చేశారు. అయితే ఇన్ ఇంతలోనే ఊహించని విధంగా పోలీసులకు దొరికిపోయాడు షణ్ముఖ్. ప్రస్తుతం షన్ను అతడి సోదరుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గంజాయి కేసు కావడం, అమ్మాయిల విషయం కావడం కేసు స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంది అంటున్నారు. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న నెటిజన్స్ అరే ఏంట్రా ఇది అని షణ్ముఖ్ డైలాగ్ని షణ్ముఖే యూస్ చేస్తున్న ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. షణ్ముఖ్ ఇలా చేయడం ఏంటని చాలామంది షాక్ అయ్యారు, చాలామంది ఆశ్చర్యపోయారు. మరేం జరుగుతుందో చూడాలి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please do subscribe. Thank you.